హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నరేష్. మరి దివ్యాంగులకు ప్రభుత్వం నుంచి శుభవార్త. మరి అదేమంటే 40% వైకల్యం ఉన్న ఇప్పటి నుంచి మరి పరికరాలు ప్రభుత్వం నుంచి వచ్చే పరికరాలు ఇస్తుంది అనమాట. ప్రస్తుతం ఉన్న 80%ని మరి గైడ్ లైన్స్ లో తగ్గిస్తూ 80% నుంచి 40% వరకు తగ్గిస్తూ గైడ్ లైన్స్ లో మార్పు తెచ్చింది. మరి జీవో కూడా విడుదల చేసింది. మరి దీనికి అర్హతలు ఏమంటే పట్టణాల్లో అయితే 2 లక్షల ఆదాయం మించి ఉండకూడదు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 మించి ఉండకూడదు. మరి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పుకుందాం. వివరాలకు వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి కూడా కొంతమందికి తెలుస్తుంది. నేను కూడా దివ్యాంగుని కాబట్టి జర సపోర్ట్ చేయండి. మరి ఏమంటే విషయం డీటెయిల్స్ ఏమంటే 40% తగ్గిస్తూ జీవో అయితే జారీ చేసింది. దీంట్లో పరికరాలు ఏమంటే దీంట్లో పరికరాలు ఎలక్ట్రికల్ వెహికల్స్, ఎలక్ట్రికల్ బండ్లు, మరి బ్యాటరీ బండ్లు, tricycles, hand sticks, walking sticks, braille books, మరి hearing aids, teaching learning materials, ఇంకా పీజీ చేసిన వాళ్ళకైతే ఇంతవరకు ల్యాప్టాప్స్ ఇస్తుందంట. ల్యాప్టాప్స్ ఇచ్చే వాళ్ళంటే ఇప్పుడు అయితే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళకు కూడా ల్యాప్టాప్స్ ఇస్తుందంట. మరి ఇంకా 5G phones కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుందంట. మరి ఇస్తున్నారో తెలియదు. మరి ఇలాంటి అప్డేట్ అయితే చెప్పింది ప్రభుత్వం, అది గుడ్ న్యూస్. మరి ఇలాంటి సంక్షేమ పథకాలు మరి దీనికి అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ కూడా చెప్పింది ప్రభుత్వం. అప్లై ఆన్లైన్లో చేసుకోవాలి. మరి tgobmms.egg.government.in govt.in ఈ సైట్లో అప్లై చేసుకోవాలి. మరి దీనిపైన ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా దీనిపైన వివరాలు అప్డేట్స్ వస్తే చెప్తూ ఉంటాను మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరి ఏమైనా ఉంటే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.